Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నేను ఈరోజు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పండితాపురం అనే సంతకెళ్ళి మేకలు మేకపోతులు అన్ని వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు నుంచి రెస్పాన్స్ బాగా వస్తే మాత్రం రోజు సంతకెళ్ళి ప్రతి సంతకెళ్ళి ఇలా తీసి పెడతాను. రెస్పాన్స్ రాకపోతే తీసి పెట్టాను. ఇక్కడ జైపూరు మేకలు, నాగపూర్ మేకలు, మన నాటు మేకలు అన్నీ చాలా వచ్చాయి. మేకలు మేకపోతులు ఇష్టం ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. జైపూర్వా?
జైపూర్ మేకలు.
జైపూర్ మేకలు అంటే ఇప్పుడు సుడితే ఉన్నాయా?
చూడితే లేవు.
అన్నీ చుడితలేవా?
లేవు.
ఎంత ఒకటి?
పద్నాలుగు వేలు పదిహేను వేలు పడుతుంది.
పద్నాలుగు వేలు పదిహేను వేలు మధ్యలో ఉంటుంది రేటు. ఎన్ని ఈతలు అయినాయి? ఎన్ని ఈతలు అయినాయి
తెలియదన్న, మేము కొనుక్కొచ్చే.
తెలియదా? మీరు తెచ్చారు అంతే. సుడితే అయితే లేవు.
లేదు.
అవును. మీ నెంబర్ చెప్పండి. మీ number nine three nine two eight nine zero six eight four.
Nine three nine two eight nine zero six eight four.
ఏ ఊరు?
Kala Malkapuram,
కాల మల్కాపురం మండలం, గడిపల్లి మండలం, జిల్లా సూర్యాపేట జిల్లా.
Gadipalli మండలం, సూర్యాపేట.
అన్న మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
అన్న ఒక ఆరు ఉన్నాయన్న.
ఎన్ని ఉన్నాయి మొత్తం? ఆరు. ఎంత వయసు ఉంటుంది ఇది?
సంవత్సరం ఉంటుందన్న. ఒకటా బాబాయ్?
ఒకటి ఎంత చెప్తున్నావు?
ఒకటా అన్న? ఇదా
అన్నీ అన్నీ ఒక్కొక్కటి
ఒకటి ఇరవై చెప్తాను, లక్ష ఇరవై.
అన్నీ కలిపి లక్ష ఇరవై చెప్తున్నావు. ఓకే. ఒక సంవత్సరం పోతులు అవి?
సంవత్సరం దాటే ఉంటాయి అన్న.
సంవత్సరం దాటిన పోతులు. నీ నెంబర్ ఉందా? నీ నెంబర్ చెప్పు.
Nine double five zero double four zero one six four.
Nine double five zero double four zero one six four. ఏ ఊరు?
Tekulapalli,
Tekulapalli. మండలం ఏమి వస్తుంది?
Tekulapalli మండలం అన్న,
టేకులపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
భద్రత కొత్తగూడెం జిల్లానా? ఓకే. జరుగు సైడ్ జరుగు.
జత ముప్పై తొమ్మిది అంటే ఇరవై పంతొమ్మిదిన్నర మంది చెప్తాను.
జత ముప్పై తొమ్మిది వేలు.
పంతొమ్మిదిన్నర.
అన్న ఏ ఊరంటివి?
పుల్లూరన్నా.
పుల్లూరు మండలం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా.
గార్ల మండలం, మహబూబాద్ జిల్లా.
జత ముప్పై తొమ్మిది వేల. మీ నెంబర్ చెప్పండి.
ఎందుకో ఫోన్ నెంబరా? Nine six one eight five three zero one six one.
Nine six one eight five three zero one six one. ఇవి నాగపూర్ మేకలు కదా అన్న? ఏ ఊరు?
కోదాడ.
ఆ?
కోదాడు.
కోదాడ. అవి సుడితో ఉన్నాయా?
కాదు.
ఈయన ఈయన ఆల్రెడీ
కోసుకునేవి కోసుకునేవి.
కోసుకునేవా?
ఫంక్షన్ పోలీసు ఏంటికి వీడియో?
ఓకే.